పరిస్థితి బాగలేకపోయినా, ఎన్ని కష్టాలు ఎదురైనా ఇచ్చినటువంటి మాట కోసం కట్టుబడినటువంటి పెద్ద మనసున్నటువంటి మహారాజు మన జగన్మోహనుడు అని కూడా తెలియజేస్తా ఉన్నా. పేద బడుగు బలహీనత వర్గాలకు అభ్యున్నత కోసం, భావితరాల బాగు కోసం నవరత్నాలను అమలు చేశాడు. అయినప్పటికీ జాలి లేని ప్రతిపక్షం, పచ్చి విషం నిండినటువంటి కుల మీడియా రోజుకొక కొత్త డ్రామా, పూటకొక కొత్త సినిమా ఆర్టిస్టులతో దుష్ప్రచారం చేస్తున్నది మనం చూస్తున్నాం రాష్ట్రంలో. ఇలాంటి పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా పోరాడాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది అని తెలియజేస్తా ఉన్నా. ముందు పరిస్థితి చూసుకుంటే పసుపు చొక్కా వేసుకున్న వాడికే, లేకపోతే ఆ పసుపు చొక్కా వేసుకున్నటువంటి నాయకుడి వెంట పోతే చెప్పులు అరిగేంత వరకు నడిస్తే కానీ ఒక పని అయ్యేది కాదు గతంలో టీడీపీ ప్రభుత్వంలో తెలియజేస్తా ఉన్నా. పథకాలు ఎలా అందుతున్నాయి? ఆ రోజుల్లో ఏదన్నా ఒక పథకం కావాలన్నా, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా ఏ మండలాధ్యక్షుడో లేదో ఎంపీపీనో జెడ్పీటీసీనో ఒక శాసనసభ్యుడి ఇంటి దగ్గరికి పోయి శాసనసభ్యుడు వచ్చేంత
కూడా తక్కువగా ఉంది కాబట్టి రెండే రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడుకు దమ్ముంటే నిజంగా ఈ రోజు పలమనేరులో ఈ మీటింగ్ చూసిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అభిమానించేటటువంటి ఎన్నో వేల మనసుల్లో ఈ రోజు చూసిన తర్వాత నీకు దమ్ము ధైర్యం ఉంటే కుప్పం నియోజకవర్గంలో ఈసారి గెలవమని నేను ఇక్కడ నుంచి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. రామచంద్రారెడ్డి గారి దెబ్బకు నువ్వు కుప్పంలో 2 ఎకరాల భూమి కొని ఇల్లు కట్టుకుంటా ఉన్నావు. ఈసారి రామచంద్రారెడ్డి దెబ్బకు నువ్వు హైదరాబాద్ పారిపోతావని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కుప్పంలో మీరందరూ ఇన్ని రోజులుగా చెప్పినట్టు కుప్పంలో ప్రజలకు మంచి మనుషులు ఉన్నారు. వారందరినీ కూడా మీరు
దయించి మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని మిమ్మల్ని అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నా. ఈ ప్లీనరీ సమావేశం జిల్లా అధ్యక్షులు భరత్ కుమార్ రెడ్డి గారు మీ అందరి అభిమాని, గడప గడప గడపకి అందరికన్నా ముందు ప్రతి గడపని తొక్కి మీ ఆదరాభిమానంతో మీ ఆశీస్సులతో ఎమ్మెల్యే అయ్యి ఏ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా పనిచేయలేదని మీ పైన మీ ద్వారా మన్ననలు తెచ్చుకుంటున్నటువంటి మనం వెంకయ్య గౌడ్ గారికి మీ తరఫున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది జిల్లా ప్లీనరీ సమావేశం మన్నించి దీన్ని అట్నే లైవ్లో కూడా పెట్టాల్సిందిగా కోరుతున్నా. నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడదలుచుకోవాలా, నేను రామోజీరావు గురించి, జ్యోతి పేపర్ గురించి, TV5 గురించి మాత్రం మాట్లాడుతున్నా. వాళ్ళు ముగ్గురు ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళకు ఇళ్ళకే పోదాము, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నవరత్నాలు కానీ, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎవరైనా ఒక్కరైనా సరే జగనన్న మాకు చేయలేదంటే నాతో కూడా సవాల్ చేస్తున్నాను రండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటే ప్రతి ఇంట్లో కూడా ఏ విధంగా వాయిస్ వస్తున్నదంటే జగన్ జగన్ జగన్. దానికి కారణం ఏమంటే
మేమందరూ కూడా కష్టపడి అప్పుడు గెలిపించాం. మరి ఆయన ఇప్పుడు ఒక యువకుడి మీద దాదాపు 30,000 పైన మనం ఏం మాట్లాడక్కర్లేదు. మనం జవాబు ఇచ్చేది గెలుపు 2019 కంటే 24లో రెట్టింపు మెజారిటీ మాత్రమే అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
అన్ని రకాల ఆదుకునే ప్రభుత్వం మంది, మీ అందరి ప్రభుత్వం. దయచేసి మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని చెప్పి నేను పదే పదే మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. రాశారు ఎవరో తమిళ యాక్టర్ అంట, ఆయనతో మంత్రాలు జరుపుతూ ఉన్నారంట, కుప్పంలో ఆయన అభ్యర్థిగా పెట్టాలని. నేనున్న కుప్పం ఓటర్ మహాశయులందరికీ తెలియజేస్తా ఉన్నా, మీరు ఎలాంటి అనుమానాలకు తావు ఇద్దండి. మన భరత్ గారే అభ్యర్థి, భరత్ గారే శాసనసభ్యులు అవుతారు. కాబట్టి భరత్నే బలపరచండి. మేమందరూ కూడా భరత్ కోసమే పనిచేస్తాం, మీరందరూ కూడా భరత్ కోసమే పనిచేయండి. తప్పకుండా గెలిచే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో మా మండలంలో కూడా ఉన్నది, మా నియోజకవర్గంలో కూడా ఉన్నాయి ఈ ఏనుగుల బాధ. అంచైతే పూర్తిగా ఇప్పుడే మొదలు పెట్టారు. పూర్తిగా ఇదంతా కూడా సోలార్ ఫెన్సింగ్ చేసి ఎక్కడ కూడా ఏ పల్లెకి కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకు వాటితో భయం లేకుండా చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాను.
పథకాలన్నీ నిలిపేసి, యథావిధిగా జరగాల్సిన పథకాలన్నీ ఆపేసి, ఒక్క మన ఆంధ్ర రాష్ట్ర ఆదాయం లేకపోయినప్పటికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తూ చేసుకోగలను. ఈ రోజు రాష్ట్ర ప్రజలంతా ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. మరీ ముఖ్యంగా మా మహిళలు అయితే ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని వారికి ఆర్థికంగా వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కానీ, పేదలందరూ ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని కొత్తగా తీసుకొచ్చి ఏకంగా ప్రజాప్రతినిధుల్ని ప్రజల వద్ద జగనన్న పాలనలో జగనన్నకి ఎప్పుడూ తోడుగా అహర్నిశలు కష్టపడుతూ ఆయన పాలన కోసం అలుపనేదే లేకుండా మన చిత్తూరు జిల్లా పెద్ద దిక్కైనటువంటి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా తండ్రి సమానులు. జనం మెచ్చే జగనన్న పాలన కోసం ఎంతో కృషి చేస్తూ అలుపనేదే లేకుండా ఆయన ఈ రోజు జగనన్నకి అండగా ఉంటున్నారు.